Hi, hello, welcome to Kirak Boys. ఈరోజు భరత్ v/s భాను ఫుడ్ ఛాలెంజ్ ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ ఏంటి అంటే భరత్కు, భానుకు, భరత్కు ఇద్దరికి ఫుడ్ ఛాలెంజ్ పెట్టడం జరుగుతుంది. ఈ 5 నిమిషాల్లో ఎవరు తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా తింటారో చూద్దాం గైస్, వెయిట్ చేయండి. నిమిషాల టైంలో ఎవరు ఫస్ట్ అయితే తింటారో వాళ్ళకు మంచి గిఫ్ట్ ఉంటుంది.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
కాబట్టి ఇప్పుడు భరత్ v/s భాను ఫుడ్ ఛాలెంజ్ స్టార్ట్ కాబోతుంది.
Start now.
Start.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
చూస్తున్నట్టుగా ఉంటే ఫస్ట్గా భాను తినడం జరుగుతుంది. భరత్ చాలా స్లోగా వెనకలే ఉన్నాడు.
ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్, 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 ఏంటి సార్ అది?
నువ్వు పక్కకు జరగాసే ఫస్ట్. నువ్వు పక్కకు జరగాసే ఫస్ట్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏం కాదు, మూట పెట్టచ్చు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఒక నిమిషంలో భాను తొందరగా అయిపోగొట్టడం జరుగుతుంది. భరత్ ఇంకా అయిపోగొట్టలేకపోతున్నాడు. భరత్ చాలా వెనుకలో ఉన్నాడు. భాను ఫుడ్ ఛాలెంజ్ లో ముందుకు వస్తున్నట్లున్నాడు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
మరి గెలిచిన వారికి గిఫ్ట్ ఏం లేదా?
గెలిచిన వారికి మంచి గిఫ్ట్ ఉంటుంది. ఆ గిఫ్ట్ ఇది అయిపోయినాక నెక్స్ట్ వీడియోలో ఆ గిఫ్ట్ ఏంటనేది చూపిస్తాం. అప్పటి వరకు వెయిట్ చేయండి గాయ్స్. భానుది రెండు మాత్రమే ఉన్నాయి, భరత్ది కూడా రెండు మాత్రమే ఉన్నాయి. లాస్ట్ ఒక్కటి ఉంది, చూడాలి, వెయిట్ చేయాలి ఎవరిది ఎలా అవుతుందో. అయిపోయింది. భాను విన్నర్. భాను దాంట్లో చూస్తే ఏం లేదు, భానుది అయిపోయింది. ఖాళీ ఖాళీ. భాను విన్నర్. ఇప్పుడు భాను గెలిచడం జరిగింది. భానుకు రేపు నెక్స్ట్ వీడియోలో మంచి గిఫ్ట్ ఉంటుంది. భాను ఊహించినంత గిఫ్ట్ ఉంటుంది. రేపు ఆ వీడియో కోసం వెయిట్ చేయండి గాయ్స్.